అండి అందరికీ welcome back to my channel. మనకి ఈ సమ్మర్ చాలా అంటే చాలా వేడిగా ఉంది. అయితే ఎక్కువగా వాటర్ తాగమని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. బాడీ మనకి హైడ్రేట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువగా వాటర్ తీసుకోమంటున్నారు. అలాగే వాటర్ కంటెంట్ ఉన్న ఫుడ్ కూడా తీసుకోమంటున్నారు. ఎండలో బాగా తిరిగి వస్తుంటే ఇన్స్టెంట్గా ఎనర్జీ రావడానికి కొంతమంది నిమ్మరసం కూడా తాగుతూ ఉంటారు. అయితే ఈ వీడియోలో మనం నిమ్మరసం తాగడం వల్ల మనకేమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా, అలాగే నిమ్మరసం వల్ల మనకి ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అనే విషయం తెలుసుకుందాం. lemon water ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. వేసవి కాలంలో వేడి నుండి ఉపశమనం పొందటానికి నిమ్మకాయ నీటిని ఎక్కువగా తాగుతూ ఉంటారు. ఇది శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది, బరువును నియంత్రించడంలో సహాయపడుతుంది, జీర్ణ సమస్యలను కూడా తొలగిస్తుంది. అయినప్పటికీ నిమ్మకాయ నీరు అధికంగా తాగితే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయని మీకు తెలుసా? బరువు తగ్గటానికి lemon water మోతాదుకు మించి విచక్షణారహితంగా తాగుతున్న వారు దాని దుష్ప్రభావాల గురించి తప్పకుండా తెలుసుకోవాలి అంటున్నారు నిపుణులు. నిమ్మకాయ నీటిని అధికంగా తీసుకోవటం వల్ల గుండెల్లో మంట వస్తుందట. ఎందుకంటే ఇది ప్రోటీన్ విడగొట్టే ఎంజైమ్ అయిన పెప్సిన్ని సక్రియం చేస్తుంది. ఎక్కువగా తీసుకోవటం వల్ల పెప్టిక్ అల్సర్ వస్తుంది. ఇది మరింత ప్రమాదకరంగా మారుతుందట. lemon water అతిగా తాగటం వల్ల డీహైడ్రేషన్ తలెత్తే ప్రమాదం కూడా ఉందట. మూత్రం అధికంగా వస్తుంది, శరీరంలోని నీరు బయటకు వెళుతుంది. ఈ క్రమంలో శరీరంలోని అనేక ఎలక్ట్రోలైట్లు, సోడియం వంటి మూలకాలు మూత్రం ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. నిమ్మరసం తరచూ తాగుతుంటే అధిక మొత్తంలో విటమిన్ సి రక్తంలో ఐరన్ స్థాయిని పెంచుతుంది. ఇది ప్రమాదకరమని నిపుణులు చెబుతున్నారు. కొన్ని సందర్భాల్లో అంతర్గత అవయవాలు దెబ్బతినే ప్రమాదం కూడా ఉందట. నిమ్మకాయ నీరు ఎక్కువగా తాగితే పొటాషియం లోపం ఏర్పడుతుంది. నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. దీంతో పాటుగా తగినంత మొత్తంలో ఆక్సలేట్ కూడా ఉంటుంది. నిమ్మకాయ నీరు ఎక్కువగా తీసుకోవటం వల్ల అవన్నీ శరీరంలో స్ఫటికాల రూపంలో పేరుకుపోయి కిడ్నీలో రాళ్ళు ఏర్పడే ప్రమాదం ఉంటుందట.
నిమ్మరసం ఎక్కువగా తాగటం వల్ల ఎముకలు కూడా బలహీనపడతాయట. నిమ్మకాయలో ఉండే ఎసిడిటీ కారణంగా పదే పదే lemon water తాగినప్పుడు ఎముకలపై ప్రతికూల ప్రభావం పడుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. టాన్సిల్స్ సమస్య ఉన్నవారు నిమ్మరసం తాగకూడదు. ఎందుకంటే అలా చేయటం వల్ల హాని కలుగుతుంది అని అధ్యయనాలు చెబుతున్నాయి. రీసెర్చ్ ప్రకారం నిమ్మకాయ నీటిని ఎక్కువగా తీసుకుంటే అది గొంతు నొప్పికి కారణమవుతుంది. చూశారు కదా, నిమ్మరసాన్ని తగిన మోతాదుల్లో తీసుకుంటేనే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.